అత్త,
ఉమ్,
మరి నేను బజార్కి పోయింటి కదా అత్త, వాళ్ళు అందరూ ఏమని అడిగినారు తెలుసా?
ఉమ్, ఉమ్.
హోటల్ నడుస్తుందా, హోటల్ నడుస్తుందా అని అందరూ అడుగుతున్నారు అత్త.
నువ్వేమంటివి?
అత్త నడసలే అని చెప్పినాను అత్త.
అవునా, నడచలేదని చెప్పినావా?
అవునత్త. మరి నడసలే కదా,
నడచలేదు,
రోడ్డు పైన అయితే నడుస్తుందంటత, రోడ్డు పైన.
రోడ్డు పైన నడుస్తుందంట. మరి ఏం చేద్దాము?
అత్త మనం రోడ్డు పైకి ఎట్లా అత్త తీసిపోయేది?
అదే రేపు 4 చక్రాలు తెస్తాను.
అత్త
దాన్ని నేను నువ్వు ఎత్తు పైకి, నేను చక్రాలు పెడతా.
అత్త మనం ఎత్తుతామా దాన్ని? నేను ఎత్తుతానా
నువ్వు ఎత్తలేవు మళ్ళీ. లేకపోతే వాళ్ళు నడుస్తాందా అంటే ఏమని?
అత్త? నడుస్తుందా అన్నారు, నేను నడసలే అన్నాను అత్త.
నడచలేదా అంటే
అక్కడే ఉంది, ఎక్కడ పో అక్కడే నిలిచిపోయింది అని చెప్పినాను.
అక్కడే నిలిచిపోయిందని చెప్పినావా? బాగా చెప్పినావు. అక్కడే నిలిచిపోయింది కాదు, నడుస్తుంది అంటే హోటలు వ్యాపారం అవుతుందా?
మరి అట్లా అడగలే అత్త వాళ్ళు.
అది నడుస్తుంది అంటే అది నడుచుకొని పోతుంది ఎక్కడన్నా.
మరి వాళ్ళు అడిగినారు అత్త అట్లా నడసలే అని చెప్పినాను.
వాళ్ళ భాషలో కొంతమంది భాష అట్లా, కొంతమంది నడుస్తుంది అంటారు, కొంతమంది వేరువేరుగా మాటలు మాట్లాడతారు. వ్యాపారం జరుగుతుంది అంటే అది మీరు ఇంటి దగ్గర పెట్టుకున్నారు, జరగలేదు, రోడ్లో అయితే జరుగుతుంది అంటారు. దానికి నువ్వు నడుస్తుందా ఎత్తుదామా పైకి అనంత ఆంజనేయ స్వామి ఎత్తేకి
మరి రోడ్డు పైన పెడితే నడుస్తుంది అన్నారు అందుకత్త.
రోడ్డు పైన పెడితే నడుస్తుంది కాదు, రోడ్డు పైన ఇదే హోటల్ రోడ్డు దగ్గర రోడ్డు పాయింట్లో ఉంటే హోటల్ బాగా జరుగుతుంది అని అర్థం. దాని అర్థం నడుస్తుంది అంటే వాళ్ళు అట్లనే అంటారు అంతే. కొంతమంది అట్లా అంటారు, కొంతమంది వ్యాపారం అవుతుందా వ్యాపారం కాలేదా అంటారు.
అట్లా అడిగింటే చెప్పింది అత్త, ఇంటి దగ్గర పెట్టుకున్నాం మనం అందుకే
వాళ్ళు నీ ఎట్లా వాళ్ళు చెప్పినారు, నీ ఎట్లా వాళ్ళు మంచోళ్ళు అడిగినారు నిన్ను కూడా అడిగి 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 వాళ్ళు కూడా బాగా అడిగినారు.
అత్త. అందరూ అడిగినారు అత్త,
అందరూ అడిగినారు అత్త, వ్యాపారం కాలేదా అని అడిగినారు.
మీ ఇంటికాడ పెట్టుకున్నారు అందుకే నడసలే అన్నారు అత్త. అందుకే
లేదు మనం ఎత్తకపోదాంలే, ఎత్తకపోదాం, రోడ్లోకి ఎత్తకపోదాం.
అత్త ఎత్తలేమత్త.
మళ్ళీ ఎత్తలేము. అందుకే వ్యాపారం కాలేదా అని అడిగినట్లు అది అర్థం తెలుసా?
అవునత్త.
లేకపోతే అసలు నీకు భలే నాకు అర్థం కాలేదు దేవి, నీకు ఇట్లా ఐడియాలు భలే.
అయ్యో
నిన్నే ఎవరు అందరూ నిన్నే అడుగుతారు, నన్ను అడగరే.
అవునత్త, ఎందుకు అడగరా? నేను నన్నైతే అడిగినారత్త, అందుకే నీకు అడుగుతానన్నా.
ఓట్లు పెట్టినారని అడిగింటారు, అందరూ మంచోళ్ళు తగులుతారు నీకే, భలే మంచోళ్ళు తగులుతుంటారు అందరూ. ప్రత్యేకంగా నిన్నే అడుగుతారు, నన్ను అడగరు అట్లా.
అత్త నువ్వు స్కూటీలో వెళ్ళిపోతావు అత్త, ఎవరు మాట్లాడు, అందుకే నేను అందరినీ మాట్లాడతాను, అందుకే వాళ్ళు అడుగుతారు.
అందుకే అందుకే నువ్వు అదే కుక్కను కూడా మాట్లాడుతుంటావు చూడు, ఇచ్చే ఏందేందో అడుగుతుంటావు చూడు, అందుకు వాళ్ళు అవి వాళ్ళు అట్లా మాట్లాడింటారు నీకు. ఏదో పోయి ఏందన్నా తీసుకొని రాపో అంటే ఏదో ఒకటి వచ్చి నన్ను గెలుక్కుంటా ఉంటావు, ఏదో పని చేసుకుంటా అంటే ఏదో ఒకటి చెప్తుంటావు. ఇప్పుడు స్నానం చేసి ఏదో పూజ చేద్దాం అనుకుంటే ఓట్లు నడసలే, దాని చక్రాలా గిక్రాలా నేనేందో నేనేందో అంటా, నువ్వేందో అంటావు.
అత్త, చక్రాలు పెడతామా?
పెడదాం. రేపు ఖచ్చితంగా జేసీబీ తెప్పించి పైకి ఎత్తిపిస్తా, చక్రాలు పెట్టి దుబ్బుకొని నువ్వు దుబ్బుకొని పోటికి రోడ్లకి.
నేనత్త?
రోడ్లకి దుబ్బుకొని పో.
సరే అత్త, దొబ్బుతానత్త.
అసలు నీకు ఇంత చెప్పినా నీకు అర్థమవుతుందా? ఇంత చెప్తాను, అర్థమవుతుందా నీకేమన్నా? అర్థం కాలే.
అత్త.
నేను ఇంకేం చెప్పాలి నీతో? అది తల చెప్తానులే.
చెప్పత్త ఈసారి.
ఆ తలకాయకి ఇంటికి తీసుకురాపో, కొట్టుకుంటా తలకాయకి.
అత్త, తగులుతుంది అత్త.
అదే తగులుతుంది. నేను ఇంక అట్లా కొట్టుకోవాలి నీతో. నేను ఇంక నీతో అరసలేక నేను కొట్టకలే. ఏమన్నా అంటే ఆ వాళ్ళని తిడుతుందమ్మా తిడుతుందమ్మా అంటారు. వాళ్ళు వచ్చి అనుభవిస్తే తెలుస్తుంది వాళ్ళకి ఏం జరుగుతుందో అని. ఏం చేద్దాం? అయ్యో రామచంద్ర, పో ఆ రోజు పూలు బిక్కరా పో, పోయి చెట్లలో.
అత్త, పెరుకొస్తా.
పెరకరా పో, ఆ పూలు పెరకరా పో, గులాబీ పూలన్నీ పెరకరా పో.